హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలి అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నా గోల్డ్ హారం అనమాట. నేను నా యూట్యూబ్ నుంచి సొంతంగా అంటే నా శాలరీ నుంచి, అంటే ఒక ఆడపిల్ల ఏదైనా సంపాదించి తన ఓన్గా ఏదైనా కొనిందంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరేగా ఉంటుంది కదా. సో నా యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్తో, నా శాలరీతో నేను ఫస్ట్ టైం కొన్న గోల్డ్ హారం అనమాట. సో ఇది వచ్చేసి మీకు ఖచ్చితంగా చూపిస్తాను. దీనికన్నా ముందు కొంచెం చిన్న చిన్న మాటలు అయితే చెప్తానండి. ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో పక్కాగా స్టార్ట్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అంటే చాలామంది అంటే బయటికి వెళ్ళి వర్క్ చేసుకునే వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా ఉంటారు, వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉంటారు. సో అందరికీ అన్ని పాసిబిలిటీ ఉండదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నా భాష కానీ భాష, లాంగ్వేజ్ కానీ లాంగ్వేజ్లో నేను వచ్చి ఉంటున్నాను. ఇక్కడ నేను బయటకు వెళ్ళి జాబ్ చేయాలన్నా సరే అవ్వని సిచ్యువేషన్ అనమాట. ఒకవేళ నేను చేస్తా అన్నా సరే మా ఇంట్లో వాళ్ళు అయితే ఒప్పుకోరు. సో ఇంట్లో ఉండి ఖాళీగా చేసేది ఏముంటుంది చెప్పండి? సో రొటీన్ పిల్లల్ని చూసుకునేది ఇదే ఉంటుంది తప్ప మనకంటూ సపరేట్గా వచ్చే ఐడెంటిటీ అయితే ఏమీ ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి నా ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా తెలిసిందే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఇంత సక్సెస్ అవుతాననేసి నేను ఎప్పుడూ అనుకోలేదండి. నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది కొన్ని కొన్ని మర్చిపోవడానికి. అంటే లైక్ చాలామందికి చాలామంది ఉంటారు మాట్లాడుకోవడానికి, అమ్మ, అక్క, చెల్లి ఇలా ఉంటూ ఉంటారు. నాకు ఎవ్వరూ అలా లేరు. అంటే నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంత చుట్టాలైనా సరే మాట్లాడే వాళ్ళు బాగున్నావంటే బాగున్నావు ఇలానే ఉంటారు. కానీ ఆప్యాయంగా పలకరించే వాళ్ళు, ప్రేమగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సో అవన్నీ నేను మర్చిపోవడానికి, నా ఒంటరితనాన్ని నేను మర్చిపోవడానికి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అది 100% నేను పక్కాగా చెప్తానండి. తర్వాత తర్వాత స్టార్ట్ చేసినప్పుడు ఈవెన్ నాకు కూడా జీరో నాలెడ్జ్, నాకు ఏమీ తెలియదు అనమాట. అది స్టార్ట్ చేసిన తర్వాత దానిలో ముందుకు ఎలా వెళ్ళాలి, కానీ ఇక్కడైతే ఒక్కటండి, కష్టపడితేనే మనకి ఏదైనా వస్తుంది నిరంతరం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఆఫీస్కి వెళ్తే పొద్దున్నుంచి ఈవినింగ్కి ఆఫీస్ వర్క్ అయితే అయిపోతుంది. కానీ ఒక యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళు పొద్దున్నుంచి నైట్ అర్ధరాత్రి అయినా సరే వాళ్ళ వర్క్ అవ్వదన్నమాట. ఈవెన్ నేను నా పెళ్ళికి ముందు కానివ్వండి, పెళ్ళైన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యకముందు కానివ్వండి, నేను చాలా ఎక్కువగా పడుకునేదాన్ని అనమాట. కానీ ఒకసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈవెన్ నేను ఒక బ్యాడ్ కండిషన్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను 6th month pregnant అప్పుడు నా ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అస్సలు నాకు హెల్త్ అయితే అస్సలు బాగుండేది కాదండి. నా పెద్ద పాప టైంలో అయితే నేను కొంచెం 3 months కొంచెం బ్యాడ్గా ఉన్నా సరే తర్వాత నుంచి రికవర్ అయిపోయాను. కానీ చిన్న పాప టైంలో అయితే నేను నా డెలివరీ అయ్యేంత వరకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. ఈవెన్ నీళ్ళన్నం తినేదాన్ని, ఏది తినలేకపోయేదాన్ని, ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోయేవి. అలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో కూడా నేను ఎక్కడా ఆగలేదండి.
ప్రతిరోజు కూడా లేదు నా వీడియో పెట్టాలి, నా వీడియో పెట్టాలి, నా వీడియో పెట్టాలి అనేసి ఎవ్రీ డే కూడా ప్రతిరోజు నా వీడియోస్ అయితే పోస్ట్ చేసేసాను. ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరో, నేను డెలివరీకి వెళ్ళిన రోజు కూడా నా వీడియోస్ని షెడ్యూల్లో పెట్టుకున్నాను అనమాట. ఈవెన్ నాకు అక్కడ డెలివరీ అయితే నేను మంచం మీద నుంచి లేవలేని సిచ్యువేషన్, అసలు నాకేం తెలీదు, ఫుల్ కోమా, అంటే అనస్థీషియా ఇస్తారు కదా, ఆ టైంలో కూడా నేను నా వీడియోని నేను షెడ్యూల్ చేసుకొని పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా అనుకున్నాము అంటే ఖచ్చితంగా దానికోసం 100% కృషి చేస్తేనే మనకి దాని ఫలితం అయితే ఉంటుందండి. అలాంటి సిచ్యువేషన్లో నేను నా ఛానల్ని స్టార్ట్ చేశాను. ఎక్కడా కూడా వదులుకోలేదు, ఏ రోజు కూడా వదులుకోలేదు. ప్రతిరోజు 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 పోస్ట్ చేస్తూనే ఉన్నాను వీడియోస్. కంటెంట్ మనం వీడియోస్ పోస్ట్ చేసేసామంటే ఏ వీడియో పడితే ఆ వీడియో పోస్ట్ చేసేసామంటే గ్రోత్ ఉండదండి. కంటెంట్ అంటే జనాలకి నచ్చే విధంగా ఉండాలి, జనాలకి నచ్చే విధంగా ఉండాలి, మనల్ని మెచ్చే విధంగా ఉండాలి. సో అప్పుడే మనం ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతామన్నమాట. కంటెంట్ అంటే కంటెంట్ ఉండాలి, కన్సిస్టెన్సీ కూడా ఉండాలి. కొంతమంది ఇవాళ పెట్టి మళ్ళీ ఒక వారం తర్వాత పెడతా, ఒక 5 డేస్ పెడతా, ఆ తర్వాత పెడతా అంటే అస్సలు అవ్వదన్నమాట. మన ఆడియన్స్ మనల్ని గుర్తుపెట్టుకోవాలి, మన సబ్స్క్రైబర్స్ మనల్ని గుర్తుపెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఒకటి పాటించాలండి, డైలీ వీడియోస్ పెట్టాలి. ఎందుకంటే ఇవాళ మనం ఒక వీడియో పెట్టిన తర్వాత రేపు ఇదే టైంకి మన సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఎదురు చూస్తారు, ఓకే ఇవాళ పుష్ప వీడియో పెడుతుంది చూడాలి అనే ఎదురు చూస్తారు. అదే మీరు ఒక వారం తర్వాత పెట్టారనుకోండి, మీరు ఎవరో కూడా వాళ్ళకి గుర్తుండదు. ఈవెన్ మీరు ఎప్పుడు వీడియో పెడతారో కూడా వాళ్ళకు ఒక క్లారిటీ ఉండదన్నమాట. సో ఖచ్చితంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఖచ్చితంగా మనం రోజు కూడా వీడియోస్ అనేది పెట్టాలి, కంటెంట్తో పెట్టాలి. సో జనాలకి నచ్చే విధంగా, వాళ్ళు మెచ్చే విధంగా ఉండాలన్నట్టు. అలానే మనకి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే జస్ట్ ఛానల్ పెట్టేస్తాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ కంటెంట్ని డౌన్లోడ్ చేసి పెట్టేయడం, ఏ సాంగ్స్ పడితే ఆ సాంగ్స్, అలా కాదండి. మన ఓన్ కంటెంట్ ఉండాలి, మన ఓన్ వాయిస్తో ఉండాలి. ఈవెన్ నా ఫ్రెండ్కే చూసా అనమాట, పాపం మానిటైజేషన్ అంతా వచ్చేసింది, మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక్కటి ఏమంటే వైరల్ అయిన వీడియో వచ్చేసి వేరే వీడియో, అంటే ఒక మూవీ సాంగ్ వీడియో అనమాట. సో టోటల్ అంతా కూడా తనకి మానిటైజేషన్ అంతా మెయిల్ వచ్చేసింది, మానిటైజేషన్కి అప్లై చేసుకోమని వచ్చేసింది. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయినట్టు మళ్ళీ మెయిల్ వచ్చేసింది అనమాట. అక్కడ తను చేసిన మిస్టేక్ ఏంటి అంటే వేరే వీడియో తీసుకొచ్చి పెట్టడం. సో అలా వేరే వాళ్ళ కంటెంట్ అనేది మనకి అస్సలు మిక్స్ చేయకూడదండి, అప్పుడు కాపీరైట్ పడిపోతుంది, మనకి మానిటైజేషన్ కూడా అవ్వదన్నమాట. మన ఓన్ కంటెంట్ మాత్రమే ఉండాలి. చాలామంది అనుకుంటారు నీకు ఇంట్లో మీ అత్తయ్య సపోర్ట్ ఉంది కదా నువ్వు ఏదైనా సాధించేసచ్చు, అలా అని కాదండి. అత్తయ్య సపోర్ట్ ఉంది అంటే మరీ నేను అంతా వదిలేసాను కదా, పిల్లల్ని ఇదంతా నేను చూసుకుంటేనే కదా ఇది నేను ఇటువైపు నేను చేసుకోగలుగుతున్నాను, ఇటువైపు నా యూట్యూబ్ ఛానల్ని కూడా నేను చేసుకోగలుగుతున్నాను. నైట్ 2 గంటల వరకు నేను లేచేసి ఉంటానంటే మీరంతా నమ్ముతారా? ఆ టైం వరకు కూడా నేను వీడియోస్ అనేవి ఎడిట్ చేసుకొని పడుకుంటాను అనమాట. సో ఏదైనా మనం ఒకటి సక్సెస్ సాధించాము అంటే దాని వెనకాతల ఎంతో కృషి ఉంటుంది, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో నిద్రలేని రోజులు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఒక యూట్యూబర్కి, ఒక ఇన్ఫ్లుయెన్సర్కి మాత్రమే తెలుస్తుంది. అయితే యూట్యూబ్ నుంచి మనకి ఎవ్రీ మంత్ కూడా ఇన్కమ్ వస్తుంది. కానీ ఆ ఇన్కమ్ అనేది మన వ్యూస్ మీద, యావరేజ్ వ్యూ పర్సంటేజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు కొన్ని వీడియోస్కి ఏంటంటే వ్యూస్ వచ్చినా సరే యావరేజ్ వ్యూ పర్సంటేజ్ అనేది ఉండదు. అంటే వీడియోని కొంతమంది కొంచెమే చూసి స్క్రోల్ చేసేయచ్చు, కొంతమంది ఫుల్గా చూడొచ్చు. సో యావరేజ్ వ్యూ పర్సంటేజ్ అనేది ఎప్పుడు వస్తుందంటే మన వీడియోని ఫుల్గా చూసారనుకోండి జనాలు, ఆ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, అక్కడ మనకి ఎక్కువ ఇన్కమ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. లాంగ్ వీడియోస్కి అయితే చాలా ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది, ఈవెన్ ల్యాక్స్లో వస్తుంది అనమాట. వీడియోస్ చేసే టైం ఉంటే. నాకు చిన్న పిల్లలతో కాబట్టి నేను లాంగ్ వీడియోస్ అనేవి చాలా తక్కువ చేస్తాను. ఇక ముందు ట్రై చేస్తాను చేయడానికి కూడా. అండ్ నేను చేసేది మ్యాక్సిమం వచ్చేసి షార్ట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టా నుంచి ఇన్స్టాగ్రామ్. సో చాలామందికి మనకి యూట్యూబ్ వచ్చేసి ఎలా శాలరీ ఇస్తుందో ఇన్స్టాగ్రామ్ అయితే మనకి అలా ఎటువంటి శాలరీ ఇవ్వదు. కానీ ప్రమోషన్స్ అయితే ల్యాక్స్లో, క్రోర్స్లో అవుతాయన్నమాట. ఒక్క రోజు బిజినెస్ వచ్చేసి క్రోర్స్లో ఉంటుందండి ఇన్స్టాగ్రామ్లో, అంత బీభత్సంగా. ఈవెన్ మనకి ఒక టీవీలో యాడ్కి పట్టి కూడా అంత రాదనమాట, అంత బిజినెస్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రమోషన్స్ ద్వారాను. సో అలా కూడా మనం ఇన్కమ్ అయితే ఎర్న్ చేయొచ్చు. కానీ ఇన్స్టాగ్రామ్ అయితే ఎక్కడి నుంచి కూడా మనకి ఒక 1 రూపీ కూడా ఇవ్వదు. అలానే ఫేస్బుక్ మనకి యూట్యూబ్ నుంచి ఏ విధంగా అయితే మనకి శాలరీ వస్తుందో మానిటైజేషన్ అయిపోయి, సో సేమ్ అదే విధంగా మనకి ఫేస్బుక్ నుంచి కూడా మనకి ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. ఎవ్రీ మంత్ కూడా $100 కంప్లీట్ అయితే మన ఇన్కమ్ అనేది మన బ్యాంక్ అకౌంట్స్కే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఆ విధంగా మనం ఫేస్బుక్ నుంచి కూడా మనం ఇక్కడ నేను చూడండి ఏది కూడా సపరేట్ సపరేట్ కంటెంట్ అయితే నేను పెట్టట్లేదు. నా యూట్యూబ్లో ఏ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానో ఇన్స్టాలో అదే వీడియో, ఫేస్బుక్లో అదే వీడియో, మోజ్లో కూడా అదే వీడియో పోస్ట్ చేస్తాను. ఎక్కడ కూడా నేను సపరేట్ అయితే చేయట్లేదు. సో చూడండి, ఒక్క చేసిన వీడియోతో ఎన్ని రకాలుగా ఎన్ని ప్లాట్ఫామ్స్లో మనం ఇన్కమ్ అనేది ఎర్న్ చేయొచ్చు. అలానే మోజ్లో కూడా ఇన్కమ్ అయితే మనం ఎర్న్ చేయొచ్చండి. కానీ ఇక్కడ వాడు పెట్టిన ఫిట్టింగ్ ఏంటంటే చూడండి, ఒక ఇన్ఫ్లుయెన్సర్ని ఎంకరేజ్ చేయడానికి ఫస్ట్ 3 మంత్స్ వరకు మోజ్ అయితే మనకి పేమెంట్ ఇస్తుంది. ఈవెన్ నేను కూడా ఒక 3 మంత్స్ వరకు పేమెంట్ తీసుకున్నాను, దాదాపు ఒక 30K వరకు ఏమో పేమెంట్ తీసుకున్నాను. తర్వాత మెల్లగా తీసేస్తాడనమాట. అంటే అక్కడ ఏం చేశాడు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ని ఎంకరేజ్ చేశాడు, ఇంకా వాళ్ళు చచ్చినట్టు వీడియో పెడతారని చెప్పేసి ఇంకా వదిలేస్తాడు. ఆ తర్వాత ఇన్కమ్ అయితే ఇవ్వదు. సో పర్మనెంట్ ఇన్కమ్ అయితే మోజులో ఉండదు, జస్ట్ టెంపరీ, అది కూడా ఒక జస్ట్ 2 to 3 months అన్నట్టు అంతవరకే. సో ఫస్ట్ అయితే నా హారం మీకు చూపిస్తానండి, చాలామంది ఎదురు చూస్తూ ఉంటుంటారు.
సో నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా చూపిస్తే. నా ఓన్ ఇన్కమ్తో నేను సొంతగా కొన్న ఫస్ట్ గోల్డ్ అనమాట. ఫస్ట్ గోల్డ్ అంటే ఇంత పెద్ద గోల్డ్ అన్నట్టు, అంటే ఇంత హారం నేను ఎప్పుడు కొనలేదు, అంటే నా యూట్యూబ్ ఇన్కమ్తో, అది నేను చెప్పేది. సో చూడండి, సో హారం అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి 2 lakhs అయితే అయిందనమాట, 2 లక్షలు అయితే అయింది. రీసెంట్గా కొన్నాను, ఇంతవరకు వేసుకొని కూడా వేసుకోలేదు. సో మీకే చూపిస్తున్నాను. సో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో జస్ట్ చిన్న చిన్న టిప్స్, చాలామంది నన్ను అడుగుతారు, అక్క యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, మైక్లు వాగుతున్నాయి అన్నమాట అటు ఇటు, నవరాత్రులు కదా. సో చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి అక్క, ఏం చేయాలి అక్క అనేసి. ఒకటే అండి, కన్సిస్టెన్సీ ఉండాలి, కంటెంట్ అనేది పక్కాగా ఉండాలి, మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి, మన ఓన్ వాయిస్తో అయి ఉండాలి. సో కొన్ని కొన్ని సాంగ్స్కి కూడా మనకి కాపీ రైట్స్ అనేవి పడతా ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు స్ట్రైక్స్ కూడా పడతా ఉంటాయి. ఈవెన్ 3 స్ట్రైక్స్ పడ్డాయంటే ఛానల్ ఎగిరిపోద్దంట అని నాకు తెలుసు, కానీ నా ఛానల్కి మాత్రం ఎప్పుడు స్ట్రైక్ అయితే పడలేదండి, అలానే కాపీ రైట్ కూడా పడలేదన్నమాట. సో ఇప్పటి వరకు అయితే అలా ఏం లేదు. నా ఓన్ కంటెంట్తో నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే, చిన్న పాప లాస్ట్ ఇయర్ పుట్టింది, అంటే లాస్ట్ ఇయర్ అంటే చిన్న పాపకి ఇప్పటికి 2 అనమాట, అంటే 18 మంత్స్ చిన్న పాపకైతే నేను స్టార్ట్ చేసింది. ఇది 2000 లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ నేను ఏప్రిల్లో అయితే స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 వచ్చేస్తుంది అన్నట్టు. సో అలా అంటే మా చిన్న పాప పుట్టి ఎన్ని సంవత్సరాలు, చిన్న పాప 6th month pregnant ఉన్నప్పుడు నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇన్కమ్ అనేది మనకి ఈజీగా అంటే ఏం రాదండి. యూట్యూబ్లో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రైనింగ్ తీసుకున్నట్టే, కొంతమందికి 1 మంత్లో సక్సెస్ రావచ్చు, కొంతమందికి 1 ఇయర్ అయినా సరే సక్సెస్ రాకపోవచ్చు, కొంతమందికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్న యూట్యూబర్స్ ఈవెన్ వాళ్ళకి 5 ఇయర్స్ అయినా 3 ఇయర్స్ అయినా సరే సక్సెస్ రాకుండా ఇప్పుడు సక్సెస్ అయ్యి ఒక టాప్ లెవెల్, ఒక టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. దేనికైనా సరే ఖచ్చితంగా పేషెన్సీ అయితే ఉండాలండి. నేను ఒక 1 మంత్ స్టార్ట్ చేశాను, నాకేం రాలేదు, 2 మంత్స్ పెట్టాను, నాకు ఇంకా ఏం రాలేదు అనేసి వదిలేస్తే దానికి ఏం చేయలేము. ఈవెన్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారనమాట, నన్ను చూసేసి ముందు ఛానల్ స్టార్ట్ చేసింది, మళ్ళీ తర్వాత నేను స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేసింది, గ్రో రాలేదని మళ్ళీ ఇంకొక ఛానల్, అలా 3-4 ఛానల్ స్టార్ట్ చేసేసి ఎక్కడా కూడా ఒక కన్సిస్టెన్సీ లేకుండా మొత్తం ఇప్పుడు తను యూట్యూబ్ కూడా చేయట్లేదు అనమాట. అలా ఎప్పుడు ఉండకూడదండి. మనకి సక్సెస్ రావాలి అంటే ఖచ్చితంగా మనం ఉన్న దాంట్లోనే ఖచ్చితంగా మనం రోజు కూడా వీడియోస్ అనేది పెడుతూ ఉండాలి కంటెంట్తో.
యూట్యూబ్లో మనకి ఒక 1 ఇయర్ అయినా సరే, అంటే యూట్యూబ్కి కావాల్సినవి మినిమం కావాల్సిన స్టాండ్ కానివ్వండి, లైట్ కానివ్వండి, ఫోన్ కానివ్వండి. ఫస్ట్ నేనైతే చాలా వరకు యూట్యూబ్లో అయితే పెట్టుబడి పెట్టాను. నా ఫోన్ ఇవన్నీ కూడా నా ఇన్కమ్ రాకముందునే నేను పెట్టాను అనమాట. నా ఫోన్ అవ్వనివ్వండి, నా స్టాండ్స్, లైట్లు, ఇవన్నీ కూడా. ఎప్పుడైనా సరే మనం ఒక సక్సెస్ అవ్వాలి అంటే దానికి ముందు బేస్ అనేది మనమే వేసుకోవాలండి. సో కష్టపడితే ఖచ్చితంగా ఏదైనా వస్తుందన్నమాట. సో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా స్టార్ట్ చేయండి. మీకంటూ ఒక ఓన్ స్టైలు, మీకంటూ ఒక ఓన్ ఇమాజినేషన్ ఉంటుంది కదా, మీరు ఎందులో ముందుకు రాగలరో దాన్ని పట్టుకొని ఆ కంటెంట్తో మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయండి, తప్పకుండా ముందుకు వస్తారు. నేను మీకు ఆల్ the best చెప్తున్నాను. సో నా హారం ఎలా ఉంది, బాగుందా లేదనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇది వచ్చేసి 2 lakhs అయితే అయింది, రీసెంట్గా చేయించాను నేను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికి. అయితే నేను ముందు ముందు ఇంకా మీకు కొన్ని సర్ప్రైజ్ కూడా నేను చెప్పబోతున్నాను. అదేంటి అంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను అనమాట. సో ఫస్ట్ అయితే నా హారం ఇది బాగుందా లేదా ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. అలానే ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఈవెన్ నేను కూడా మీలాగా ఆలోచించి, అంటే నేను అవుతానా నేను అవుతానా, ఇప్పుడు మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో నేను కూడా ఒకప్పుడు అలానే ఆలోచించాను. ఒకప్పుడు అలానే ఆలోచించి నేను కూడా ఒక అడుగు ముందుకేసి స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చాను అనమాట. సో మనం సంపాదిస్తూ ఉంటే మన వాల్యూ పెరుగుతుంది, మన ఐడెంటిటీ పెరుగుతుంది, మనకంటూ నలుగురిలో ఒక గుర్తింపు వస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళానంటే మీరు పుష్ప కదా, యూట్యూబ్ చేస్తారు కదా, యూట్యూబర్ కదా అనేసి అడుగుతూ ఉంటారు. అది కూడా రాష్ట్రం కానీ రాష్ట్రంలో అనమాట. నేను పుట్టి పెరిగింది విజయవాడ, నేను ఉండేది వెస్ట్ బెంగాల్లో. ఇప్పుడు ఎక్కడైనా టెంపుల్స్కి కానివ్వండి, బయటికి కానీ వెళ్తే పక్కాగా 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 అయితే నన్ను ఎవరో ఒకరు పలకరిస్తారనమాట. ఒక్కరు కాదు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఈవెన్ 10 మంది పలకరించిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. మీరు పుష్ప గారు కదా, మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తారు కదా అని చెప్పేసి నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది, కొంతమంది అయితే వచ్చేసి ఫొటోస్ కూడా దిగుతూ ఉంటారు. సో ఆ హ్యాపీనెస్ అనేది వేరేలా ఉంటుంది. నిజంగా ఈ ఐడెంటిటీ మీకు కూడా కావాలి. ఇక్కడ మనం చేసేది తప్పు కాదండి, నేరం కాదు. కొంతమంది ఎలా అంటే నేను చెప్పాలనుకుంటున్నాను, ఒక వీడియో తీస్తుంటే మొహాలు ఇలా అడ్డు పెట్టుకోవడాలు, అలా అడ్డు పెట్టుకోవడాలు, ఏదో వీడియోలో కనిపిస్తే వాళ్ళ ఆస్తి ఏదో పోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. నాకు అలాంటి వాళ్ళని చూస్తే నిజంగా చాలా కోపం వస్తుంది అనమాట. అక్కడ చేసే తప్పు లేదండి, వెనకాతల ఏదో అంటారు కదా, వెనకాతల ఉండి ఎన్ని తప్పులు చేసినా ఎవడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, అంటే దాన్ని ఎవడు చూడనుకుంటుంది. కానీ అది చేసే తప్పు ఆ విషయం దానికి తెలుసు, కానీ ఎవరు చూడరు. కానీ ఇక్కడ చేసే తప్పు కాదండి, మనం చేసే తప్పు కాదు. కెమెరా ముందు కనపడితే దానిలో తప్పేముంది చెప్పండి. కొంతమంది షైగా ఫీల్ అయిపోతారు అనమాట, అమ్మో కెమెరా నేను ఇలా దాచేసుకుంటా, నేను ఇలా దాచేసుకుంటా. అసలు ఆ బిల్డప్ అని ఇక్కడ తప్పు కాదు, మనం ఏం తప్పు చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి.
యూట్యూబ్ అనేది ఒక జాబ్. మీకు బయటకు వెళ్ళి ఒక ఆఫీస్లో వర్క్ చేస్తే శాలరీ ఎలా వస్తుందో ఇక్కడ కూడా శాలరీ అలానే ఎవ్రీ మంత్ కూడా వస్తుంది అకౌంట్స్లోకి. సో దీని దగ్గర ఏదో షై ఫీలింగ్ ఏదో అయిపోతుంది. ఒక్క నిమిషం అండి, ట్రైన్ వెళ్తుంది. సో ఎప్పుడు కూడా షైగా ఫీల్ అవ్వకూడదండి. అలా నేను చాలామందిని చూశాను అనమాట. ఈవెన్ కొన్ని కొన్ని వీడియోస్లో కూడా చూస్తూ ఉంటాను. వీడియో తీస్తుంటే ఇలా బుర్ర ఇలా తలకి అడ్డు పెట్టేసుకొని ఉంటారు. అదేం తప్పు కాదు కదండి. మనం చేసే పని తప్పు కానప్పుడు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదండి. ఈవెన్ అలా భయపడతా ఉంటారు చూడండి, అంటే ఇదేదో అయిపోతుంది అనేసి చేతులు అడ్డు పెట్టుకుంటా ఉంటారు కదండి, వాళ్ళే ఫ్యూచర్లో డేంజర్గా తయారవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నా చిన్నప్పుడు నా స్కూల్లోనే అవనివ్వండి, నా ట్యూషన్లోనే అవనివ్వండి, నేను కొంతమందిని చూసాను అనమాట. వాళ్ళు ఈవెన్ సార్ వస్తే ముడుచుకొని కూర్చుంటారు, ఈవెన్ పక్కన బాయ్స్తో మాట్లాడాలంటే ముడుచుకొని కూర్చుంటారు. వీళ్ళే రేపొద్దున్న డేంజర్ వాళ్ళు అనమాట. ఎగ్జాంపుల్ నేనే చూసానండి, నా సరౌండింగ్స్లోనే చూసాను అనమాట. స్కూల్లో కానివ్వండి, ట్యూషన్లో కానివ్వండి, సార్ వచ్చిన పక్కన బాయ్స్ ఉన్నా సరే అమ్మో నేను మాట్లాడను, అమ్మో నేను మాట్లాడను అన్న వాళ్ళే తర్వాత పెద్ద అయిపోయి ఏవేవో పనులు చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళే పెద్ద డేంజరు. ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే షైగా ఫీల్ అవ్వరో వాళ్ళే మంచోళ్ళు అవుతారు ఫ్యూచర్లో. సో ఎప్పుడు కూడా ఒక వీడియోలో కనిపించడాన్ని తప్పుగా ఫీల్ అవ్వద్దు. మీరు ఫోటోలు తీసుకోవట్లేదా అండి మ్యారేజెస్కి, లేదంటే మీ ఫంక్షన్స్కి ఫొటోస్ తీసుకోవట్లేదా, వీడియోస్ తీసుకోవట్లేదా? తప్పు చేయనప్పుడు తప్పుగా ఎప్పుడు చూపించకండి, మీరు కూడా తప్పుగా ఫీల్ అవ్వకండి, అదేం తప్పు కాదు. సో సారీ అండి ఎవరైనా హర్ట్ చేసి ఉంటే, ఎందుకంటే నేను జరిగేది చెప్తున్నా, బయట చూసేది చెప్తున్నా. చాలామంది కూడా నా ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉంటారు. కంటిన్యూస్లీ ట్రైన్స్ వెళ్ళిపోతున్నాయండి, లోకల్ ట్రైన్స్. ఎందుకంటే నేను చూసేది చెప్తున్నా. కొంతమంది ఏదో అయిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారనమాట వీడియోలో కనిపించడానికి. సో కొంతమంది అయితే ఆత్రంగా, అంటే వాళ్ళు పాపం అడుగుతూ ఉంటారు, మమ్మల్ని మీ వీడియోలో చూపించవా, నన్ను వీడియో చూపించవా. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అక్కడ మనం చేసే తప్పు కాదండి, మనం నిజాయితీగా మనం వర్క్ చేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే నిజాయితీగా ఉన్నది చూపించుకుంటున్నాం, that's it. So ఇది బాగుందా? ఏంటేంటో చెప్పేస్తున్నా అనుకోకండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, సక్సెస్ అవుతారు, పక్కాగా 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 సక్సెస్ అవుతారు. 1 మంత్ కాదండి, 1 ఇయర్ అయినా వెయిట్ చేయండి, 2 ఇయర్స్ అయినా వెయిట్ చేయండి, కానీ కన్సిస్టెన్సీతో వర్క్ చేయండి, ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ సాధిస్తారు. సో మీరు <coughs> సక్సెస్ సాధిస్తే మీ ఇంట్లో వాళ్ళు మీకన్నా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు, మీరు ఇంకా ఇంకా ముందుకెళ్ళగలరు. సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇంకొక సర్ప్రైజ్ అయితే మీతో చెప్పబోతున్నాను. Thank you.